కొలేటి పప్పు ఏటి కొలేటి పప్పు కొలేటి అన్ను ఏటి పప్పు ఏటి పత్త ఏటి పత్త కూర ఏటి పత్త కూర.
చూపి ఎట్టేయాల.
పప్పు.
చెప్పు. ఆమె తిని స్నానం చేసి స్లీపింగ్ అది చెప్పు.
మమ్మీ నేను తిప్పి అత్త.
అను అను.
ఆముదిది తిప్పి అక్క ఆముదిది తిమ్మంది.
స్లీపింగ్ అంటుందా? ఎట్టంటుంది?
అప్పు కాదు తిప్పు ఉంది.
అంటుందా?
తిప్పింది తిప్పింది.
ఏడిపోయింది అక్క?
అక్క
అక్కడ కూర్చో కూర్చో.
బయటి.
అక్క ఏడిపోయింది? చిన్నయ్య జావ తింటావా మరి?
తిన్నా.
ఎప్పుడు తిన్నా చెప్పు. జావ తింటావా? పౌడర్ పోతుంది. జావ తింటావా?
తిన్నా.
ఎప్పుడు తిన్నా?
నీకదా.
నాకు ఏసు రక్తం పాడవాడు. పాడు. అనవా? ఏసై కొడతలే నిన్ను. నువ్వు ఏసై తత్వం పాడట్లేగా, నిన్ను కొడతలే. పాడు.
పాను.
పాడవా? ఎందుకు?
నన్ను
పాడితే కొట్టడు, పాడకపోతే కొడతాడు. పాడు మరి.
పోను.
పాడవా? అయ్యగారు తాతయ్యతో చెప్పాను నీ పేరు మరి? ఏసు రక్తం పాడట్లేదు చిన్నయ్య అని చెప్పాను. సరే మరి. పైనుండా? నీకు తెలుసా? ఎవరు చెప్పారు?
నిన్నే కొట్టి.
నిన్నే కొట్టుతురు.
నిన్నే కొట్టింది.
నేను పాట పాడుతున్నాగా, నువ్వే పాడు.
చూడు.
ఏడైంది చూపి.
కింద పెట్టిన.
ఏడబడ్డా?
అన్న చెట్టులు.
అవి అన్నం చెట్లా? వంకాయ చెట్లు.
అక్క చెట్టులు. అయ్యింది.
లేదు రా, చెయ్యాలి ఇప్పుడు.
చెప్పిన ఏతయ్య ఏతయ్య చెప్పిన.
ఏం చెప్పిండు ఏసయ్య?
ఏతయ్య.
ఏం చెప్పిండు ఏసయ్య? గిల్లబాకు దాన్ని. గిల్లకు. గిల్లబాకు. జెస్సీ ఆడిపోయింది?
చుట్టి తూటికి మెంది ఊరి ఊటికి మెంది.
ఊరి పోయిందా, ట్యూషన్ పోయిందా?
ఊరి పోయింది.
అబద్ధాలు ఆడొద్దు.
అది.
దెబ్బలు పడతాయి.
తమ.
నీకే.
మమ్మీ. అబ్బే తూలు.
చూసా.
కింద పెట్టిన.
ఏం కాదులే.